Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము మూడో వాక్యాన్ని చదువుదాం. యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము మూడవ వాక్యాన్ని చదువుదాం. వారు సైన్యముల అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్యము మరి ఆత్మీయులుగా ఉన్నటువంటి, క్రైస్తవులుగా ఉన్నటువంటి, దేవుని మందిరానికి వెళ్తున్నటువంటి ప్రతి వారికి కూడా ఈ మాట సుపరిచితమే. అయినప్పటికీ కూడా ఈ పూట ప్రభు ఈ మాట ద్వారా మనతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. నా దేవుని బిడ్డలారా, మరి అక్కడ ప్రభువుని స్తుతిస్తూ ప్రభువుని ఘనపరుచుచున్నటువంటి సెరాపులట పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని ఆయనను స్తుతించటము మనము చదువుతూ ఉన్నాం. వారి యొక్క స్వరములు గొప్ప స్వరములతో గాన ప్రతిగానములు చేస్తూ ఉన్నారట. అంటే ప్రభు మన మధ్యలో ఆసీనుడిగా ఉన్నప్పుడు, ప్రభు మనస్థుతుల సింహాసనము పైన ఆయన ఆసీనుడు ఆసీనుడిగా దిగివచ్చి ఉన్నప్పుడు మనం మౌనముగా ఉండకూడదండి. కనుక ఆయనను మనం ఏం చేయాలి అని అంటే స్తుతించాలి, స్తుతించాలి, స్తుతించాలి. ఇక్కడ సెరాపులట గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేస్తూ ఉన్నారంట. గొప్ప స్వరముతో అంటే ఈ స్వరపద దేవునికి ఉపయోగిస్తూ, దేవునినే కొనియాడుతూ, దేవునినే స్తుతిస్తూ వారు ఆ యొక్క స్వరముతో చూడండి, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో ఆయనను గాన ప్రతిగానములు చేస్తున్నారట. అంటే దేవుని మందిరములో ఆయన ఎదుట మనం ఆయనను స్తుతిస్తూ ఉన్నప్పుడు ఎలా స్తుతించాలి అని అంటే పూర్ణ బలము, గొప్ప స్వరముతో, గొప్ప స్వరముతో ప్రభువుని మనము స్తుతించాలండి. అలా మనం స్తుతించినప్పుడు దేవుని వాక్యం సెలవిచ్చింది ఏమిటో తెలుసా? ఆ కింద ఆ వాక్యాలలో మనం గమనించినప్పుడు వారి యొక్క కంఠస్వరమట, వారి కంఠస్వరము గడప కమ్ముల పునాదులు కదిలించిందంట. హల్లెలూయా. గడప పునాదుల పునాదులు కదిలింపబడ్డాయంట. అంటే దేవుని మందిరం అంతా కూడా వారి స్వరముతో నిండిపోయింది. ఎప్పుడైతే వారి స్వరముతో దేవుని మందిరం అంతా కూడా స్తుతించటం వాళ్ళు మొదలు పెడుతూ ఉన్నారో, ప్రా మరి స్తుతిస్తూ ఉన్నారో, ఆ యొక్క మందిరం అంతా కూడా మహిమతో నింపబడిందంట. హల్లెలూయా. మహిమతో. ఈరోజు నా దేవుని బిడ్డలారా, ఇటు అనుభవం సంఘాలలో ఉండాలి, ఇటు అనుభవం మందిరాలలో ఉండాలి. ఎందుకంటే సంఘముగా కూడుకుంటున్నటువంటి ఒక పునరుద్ధానము దినం అనేది మనకుంది కనుక ఆ దినమున దేవుని మందిరంలోకి వచ్చినప్పుడు మనము గొప్ప స్వరముతో ప్రభువును స్తుతిస్తూ ఉంటే దేవుని మహిమ మన మధ్యలోనికి వస్తుందండి. దేవుని మహిమ మనల్ని ఆవరిస్తుంది. దేవుని మహిమ మన మందిరం అంతా కూడా నిండుకుంటుంది. అలా దేవుని యొక్క మహిమతో మనం నింపబడటము ఎంతో శ్రేష్టమైనది. కనుక నా దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వెళ్ళినటువంటి మనము ఆయన స్తుతించటానికి, ఆయనను ఆరాధించటానికి ఇదిగో గొప్ప స్వరముతో, శరాపులే కాదండి, మనము కూడా ప్రభువును స్తుతించటానికి మన దేవుడు అటు సహాయాన్ని ప్రభు మనకు దయచేయును గాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన దేవా స్తోత్రాలు. ఇదిగోనైనా నీ వాక్యమును ఇంతవరకు నా ప్రభా అయా మేము వినటానికి మీరు ఇచ్చిన కృప కొరకు స్తోత్రాలు. నిజమే అయ్యా, నీ మందిరంలో మేము స్తుతించటం లేదేమో అయా, గాన ప్రతిగానములు చేయలేక అయా నా తండ్రినైనా ఒకవేళ నా ప్రభానైనా అయా స్తుతించటంలో వెనకబడ్డామేమో. ఈ రా ఈ రోజున నా తండ్రి నీ మాటలు మాకు తెలియపరిచినందుకు స్తోత్రాలు. ఆ రీతిగా మమ్మల్ని నడిపించటానికి సహాయం చేస్తున్నందుకే నీకు వందనాలు చెల్లిస్తూ యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.